Hi friends, ఈ వీడియోలో తక్కువ పెట్టుబడితో గ్రామాల్లో ఇంటి వద్ద ప్రారంభించగలిగే ఆధునిక వినూత్న గృహ పరిశ్రమ గురించి తెలుసుకుందాం.
ఈ ఛానల్ యొక్క లేటెస్ట్ వీడియో అప్డేట్స్ పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి మరియు గంట గుర్తుపై క్లిక్ చేయండి.
అరటి చెట్టు గురించి అందరికీ తెలిసిందే. అరటి చెట్టు అంటాం కానీ వాస్తవానికి అది చెట్టు కాదు. ఇతర చెట్ల కాండం మాదిరిగా అరటి చెట్టు కాండం ఏర్పడదు. అరటి ఆకులు పొరలుగా ఏర్పడి కాండం ఆకారం సంతరించుకుంటుంది. కాబట్టి కాండాన్ని పొరలుగా పొరలుగా విడదీసే అవకాశం ఉంటుంది. ఈ పొరలు పీచు లేదా నారను కలిగి ఉండడంతో అరటి గెల బరువును మోయగల శక్తి దీనికి ఉంటుంది. అరటి గెలలను కోసిన తర్వాత అరటి చెట్టును నరికి వృధాగా వదిలేస్తుంటారు. అరటి చెట్టు కాండం నుంచి నార తీయడం, కప్పులు, ప్లేట్స్, బోర్డులు తయారు చేయడం వాడుకలో ఉన్నది. వీటి నుంచి తీసే నార వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. హ్యాండ్మేడ్ టిష్యూ పేపర్, దీపం ఒత్తులు, decoration paper, nursery pouches, carry bags, door mats, కార్పెట్లు, తాళ్లు, art paper, craft paper, brand పేపర్లు, pen stand, table decoratives, lamp shadows తో పాటు వస్త్రాల తయారీలను అరటి నారను వాడుతున్నారు. ఈ అరటి కాండాన్ని అరటి బొందలు లేదా అరటి డొప్పలు అంటారు. దేశంలోని ఏటా 100 కోట్ల అరటి బొందలను నార తీయకుండా వృధాగా పారేస్తున్నారని అంచనా. తెలుగు రాష్ట్రాల్లో 8 కోట్ల అరటి బొందలను చెత్తకుప్పలో వృధాగా పడేస్తున్నట్లు అంచనా. ఏడాది పొడవునా అరటి దిగుబడి వస్తుంది కాబట్టి అన్ని కాలాల్లో అరటి ప్రొడక్ట్స్ తయారీకి అవకాశం ఉంది. అరటి నార ఎగుమతుల్లో ఫిలిప్పీన్స్ ముందంజలో ఉంది. జపాన్, ఆస్ట్రేలియా, ఐరోపా దేశాలు, అమెరికా తదితర దేశాల్లో అరటి నారను విస్తృతంగా వినియోగిస్తున్నారు. కాబట్టి అరటి నార ఎగుమతుల్లో అవకాశాలు చాలా ఉన్నాయి. అంతేకాకుండా అరటి బొందలను ప్రాసెసింగ్ చేయడం ద్వారా చెత్త సమస్య పరిష్కారం కావడంతో పాటు అరటి రైతులకు అదనపు ఆదాయం కూడా సమకూరుతుంది. ఈ అరటి డొప్పలను రెండు రకాలుగా ఉపయోగించుకుని లాభార్జన చేయవచ్చు. అవి: 1 అరటి నార తీయడం, 2 కప్పులు, ప్లేట్స్ తయారు చేయడం. పక్వానికి వచ్చిన గెలలు నరికిన తర్వాత బొందలను సేకరించాలి. బలంగా దృఢంగా ఉన్న చెట్ల నుంచి నాణ్యమైన నార వస్తుంది. తక్కువ రసాయనిక ఎరువులతో లేదా ప్రకృతి సేద్య పద్ధతిలో సాగిన అరటి చెట్ల నార బలంగా ఉంటుంది. ఏ రకం అరటి బొందల నుంచి అయినా 150 గ్రాముల చొప్పున నార తీయవచ్చు. కూర అరటి, అమృతపాణి చెట్ల నుంచి 200 గ్రాముల వరకు వస్తుంది. అరటి డొప్పలు తీసిన రోజునే నార తీసి నీడబట్టున ఆరబెట్టాలి. ఆలస్యమైతే నార రంగు మారి నాణ్యత తగ్గుతుంది. ఈ అరటి డొప్పల నుండి యంత్ర సహాయం లేకుండా ఒక మనిషి రోజుకు అర కేజీ మాత్రమే పొట్టుతో కూడిన నారను తీయడం సాధ్యం. అదే అరటి నార తీసే యంత్రం ద్వారా ఒక వ్యక్తి ఒక రోజులో 15 నుంచి 20 కిలోల నాణ్యమైన నారను తీయగలుగుతాడు. ఈ యంత్రం ఖరీదు సుమారు 25,000 రూపాయల నుండి ప్రారంభమవుతాయి. ఎకరంలో 1200 వరకు అరటి చెట్లు ఉంటాయి. వీటి నుంచి కనీసం 150 కిలోల నాణ్యమైన అరటి నారను తీయవచ్చు.
సాధారణమైన అరటి నారను హ్యాండ్మేడ్ పేపర్ తయారీదారులు కిలో సుమారు 200 రూపాయలు కొనుగోలు చేస్తున్నారు. నారను చక్కగా దువ్వి పొట్టు లేకుండా ప్రాసెస్ చేసి అమ్మితే కిలోకి 300 రూపాయల నుంచి 400 రూపాయల వరకు ధర లభిస్తుంది. మీ సమీప నగరాల్లో, పట్టణాల్లో గల handmade tissue paper, decoration paper, carry bags, door mats, art paper, craft paper, table decoratives, lamp shadows, వస్త్రాల తయారీ వంటి ప్రొడక్ట్స్ తయారు చేసే వారికి, డ్వాక్రా సంఘాలు, హ్యాండ్ క్రాఫ్ట్ తయారీ పరిశ్రమలకు ఈ నారను మార్కెటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అరటి డొప్పలతో ప్లేట్స్ మరియు కప్పుల తయారీ కూడా చేసి లాభార్జన చేయవచ్చు. ముందుగా తాజా లేదా పచ్చి అరటికాండం నుంచి పొరలను విడదీసి వారం లేదా 10 రోజులు ఎండలో ఆరబెడతారు. ఈ ఎండిన పొరలను సంవత్సరం పైగా నిల్వ చేయవచ్చు. ఈ పొరలను చిన్న సైజు ముక్కలుగా కత్తిరించి వివిధ సైజుల కప్పుల తయారీ డైలు, ప్లేట్స్ డైలు కలిగిన మెషిన్తో కాఫీ లేదా టీ తాగడానికి అనువైన కప్పులు, భోజనం, టిఫిన్స్ ప్లేట్స్ తయారు చేయాలి. ఈ కప్పులను, ప్లేట్స్ను ప్లాస్టిక్, పేపర్ ప్లేట్స్ కప్పులకు ప్రత్యామ్నాయంగా డిస్పోజబుల్ కప్పులుగా ఉపయోగించవచ్చు. అరటి ఆధార టీ కప్పులు, ప్లేట్స్ వాడడం వల్ల ఎలాంటి పర్యావరణ హాని జరగదు. ఉపయోగించిన కప్పులు త్వరగా భూమిలో కలిసిపోతాయి. ప్లాస్టిక్ కప్పుల్లో వేడి ద్రవాలు పోయడం వల్ల అనారోగ్యాలు కలిగే అవకాశం ఉంది. కానీ అరటి టీ కప్పులతో అటువంటి సమస్య ఉండదు. Already paper plates, thermocol plates తయారు చేస్తున్న వారు వాటికి ఉపయోగించే మిషన్లతోనే ఈ అరటి ప్లేట్స్ తయారీని చేపట్టవచ్చు. అవసరమైన యంత్ర పరికరాలు: అరటి నార తీయడానికి banana fibre extraction మిషన్ కావాలి. దీని ధర 25,000 రూపాయల నుండి ప్రారంభమవుతాయి. అరటి ప్లేట్స్ తయారు చేయడానికి బనానా ప్లేట్స్ మేకింగ్ మిషన్ కావాలి. దీని ధర కూడా సుమారు 25,000 రూపాయల నుండి ప్రారంభమవుతాయి. తెలుగు రాష్ట్రాల్లో అరటి సాగు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 86,500 హెక్టార్లు, తెలంగాణలో 2,100 హెక్టార్లలో అరటి తోటలు సాగు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు, విజయనగరం, గుంటూరు, కడప, కర్నూలు జిల్లాల్లో అరటి ప్రధానంగా సాగు అవుతుంది. అదేవిధంగా తెలంగాణలో ఖమ్మం, వరంగల్, మెదక్ జిల్లాలో అరటిని సాగు చేస్తున్నారు. ఆయా జిల్లాల రైతులు, గ్రామీణ యువత అరటి కాండం పొరతో కప్పులు, ప్లేట్ల తయారీ పరిశ్రమ ప్రారంభించి ఆదాయం పొందవచ్చు. ఫ్రెండ్స్, అరటి డొప్పల ప్రాసెసింగ్ సంబంధించిన మరింత సమాచారం కోసం ఆంధ్రప్రదేశ్ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ లేదా తెలంగాణ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీలను సంప్రదించండి. ఈ సంస్థలకు సంబంధించిన website లింక్స్ను, ప్రాసెసింగ్ కావాల్సిన మెషిన్ సప్లైస్ డీటెయిల్స్ లింక్స్ను ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్ కామెంట్స్లో పొందుపరిచాము, గమనించగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి మరియు వీడియో అందరికీ షేర్ చేయండి. మా ఛానల్కు మీరు కొత్త వారైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట గుర్తుపై క్లిక్ చేయండి. Thank you.